అన్ని హృదయ సంబంధ రోగాలు పట్టి రాశాము, మానసిక రోగాలు పట్టి రాశాము, స్తనం క్యాన్సరు పట్టి ఉంది, ఆస్తమా పట్టి ఉంది, బంజతనము పిల్లలు పుట్టడం లేదు పట్టి ఉంది. మగవాళ్ళు ఏం చేయాలి, ఆడవాళ్ళు ఏం చేయాలి? వీర్యకణాల అభివృద్ధి మగవాళ్ళకి, ఆడవాళ్ళకి అండాణువులు. మగవాళ్ళల్లో ప్రోస్టేట్ గ్లాండ్ అని ఉంటుంది, అది మీ మూత్రకోశానికి దగ్గరలో ఉండటం వల్ల అది వాపు వస్తే మీకు ఉచ్చలు 15 నిమిషాలకు ఒకసారి లేచి లేచి వెళ్ళాల్సి వస్తుంది. అది మామూలుగా ఎప్పుడో 70 ఏళ్ళకు రావాల్సిన రోగం ఇప్పుడు 35 ఏళ్ళకే వచ్చేస్తుంది. అందుకే అందరూ టాయిలెట్లను బెడ్రూమ్ పక్కనే కట్టుకుంటున్నారు, అటాచ్డ్ బాత్రూమ్స్. ఉచ్చలు వస్తే ఆపుకోలేరు, వెంటనే టాయిలెట్లోకి వెళ్ళాలి. ఇది కర్మ. ఇప్పుడు ఒక బెడ్రూమ్లో ఒక టాయిలెట్ కాదు, ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి, ఇద్దరికి ఒకేసారి వస్తే ఎట్లా, అట్లా అట్లా అని ఇవన్నీ మటుమాయమైపోతాయి. రాత్రి 10 గంటలకు మీకు వద్దన్నా నిద్ర రావాలి, 10 గంటలకు లేటు. కరెక్ట్గా పడుకుంటే 7:30 8కి నిద్ర వచ్చేస్తుంది. మళ్ళా పొద్దున్న 4:30 5 సూర్యుడు పైకి రాకముందే మెలుకుంటే ఆ సూర్యకిరణాలలో, ఆ కాషాయ రంగు కిరణాలలో 12 రకాల శక్తివంతమైన సూర్యకిరణాలు ఉన్నాయి. మైత్రేయ, సౌమిత్రి, హిరణ్యగర్భ, ఆది, భానుష్, ఆర్క, భాస్కర, ఇలా 12 రకాల సూర్యకిరణాల పేర్లు ఇవి. ఆ 12 రకాల సూర్యకిరణాలు మీ నిర్నాళ గ్రంథుల్ని పిట్విటరీ, ఎడ్రినల్, థైరాయిడ్, థైమస్ ఇవన్నిటినీ ఉత్తేజనానికి చేసిన దేవుడు ఇచ్చిన అద్భుతమైన శక్తి చైతన్యం. అవి లేకుండా ఆ సూర్యకిరణాలు మీ త్వచం మీద, మీ కళ్ళ మీద పడకుండా ఉంటే ఈ నిర్నాళ గ్రంథుల రసాలు మీ రక్తంలోకి సరిగ్గా ప్రవహించవు. ఈ నిర్నాళ గ్రంథుల రసాలే హార్మోన్లు. అవే 1000 రకాల మీ జీవరసాయనిక క్రియల్ని నిబంధించే సూత్రాలతో సరిగ్గా పనిచేయగలిగించే సూపర్వైజర్లు. మీ సూపర్వైజర్ సరిగ్గా లేకుంటే పని చేసేవాళ్ళు ఏం పని చేస్తారు? వాడు పేక ఆడుకుంటాడు, ఒకడు సిగరెట్ తాగుతుంటాడు, ఒకడు ఇట్ట దొంగతనాలు చేస్తూ ఉంటాడు. సూపర్వైజర్ ఉంటే అందరూ కరెక్ట్గా పనిచేస్తారు. ఆ సూపర్వైజర్కే పిచ్చి పుట్టిస్తే మీరు ఇంకా మీ దేహంలో జరిగేదంతా పిచ్చి పనులే, అవే రోగాలు. అంటే మీ నిర్నాళ గ్రంథుల్ని నిర్ణీతంగా దారిలోకి ప్రతిదినం సమతూలనంగా ఉంచుకోవాలంటే మీరు చేయాల్సిన అద్భుతమైన పని సూర్య నమస్కారం. దానితో మీ విటమిన్ డి మీ త్వచం కింద అన్ని బోనుకు సంబంధించిన, రక్తానికి సంబంధించిన అన్ని క్రియలు సరిగ్గా జరగాలంటే విటమిన్ డి కావాలి మీకు. దాన్ని ఎవ్వరూ తయారు చేయలేరు. ఆ సూర్యకిరణాలు మీ త్వచం మీద పడితేనే జరుగుతాయి. ఇప్పుడు అమెరికాలో అదే పనిగా ల్యాబుల్లో సూర్యకిరణాలని పోలిన కిరణాలతో ఒక్కొక్కరిని ఫోటోథెరపీ అని 3 గంటలు కూర్చోబెడుతున్నారు, $1000 తీసుకొని. అర్థమవుతుందా మీకు? ఫ్రీ. నేను క్వార్టర్ వేసుకున్నాను, రేపు పొద్దున 10 గంటలకు లేస్తానంటే అక్కడ ఆయన వెళ్ళిపోతాడు. మిల్లెట్ తిన్నాను ఆరోగ్యం రావట్లేదు. సరిగ్గా తినండి, సూత్రాలను అర్థం చేసుకోండి. పుస్తకంలో అన్నీ రాసాము, జాగ్రత్తగా. కషాయం, తులసి కషాయం తాగితే ఏం బాగా కాదు మీకు. మీ వరి బియ్యము, పలావు, బర్గర్లు, పిజ్జాలు జొమాటోల్లో ఆర్డర్ చేసుకుని తింటూ ఉండండి. తులసి కషాయం తాగితే సరిపోతుందా? గుడ్లు వారానికి 4 తినండి. 4ఏం కర్మ, రోజుకే 4 తినేస్తున్నారు. కిడ్నీలో రాళ్ళు వచ్చేయి, రణపాలు ఆకు తాగితే పరిపోదు, రణపాలు ఆకితే కరుగుతూ ఉంటుంది. మీరు మళ్ళీ వెనక నుంచి మెటీరియల్ ఇస్తున్నారు. సో ఈ స్టోన్ ఫ్యాక్టరీ పెట్టారు, రెడీ అవుతుంది. ఇక్కడ నేను కరిగిస్తాను, ఇంకా పోలేదు సార్ అంటే ఎట్టపోతుంది? ఇక్కడ ఫ్యాక్టరీ ఆఫ్ చేయాలి కదా నువ్వు, పైనుంచి వేసేది ఆఫ్ చేస్తే కదా. అర్థమవుతుందా నేను చెప్పేది? సో ఇలా అన్నీ సమగ్రంగా మనం పాటిస్తే ఆరోగ్యవంతులం అవుతాము. మొన్న 50 మంది diabetes పేషెంట్లని కూర్చోపెట్టి అనంతపూర్లో 30 మంది అనుకుంటా, ముందు 50 మంది చేరారు. వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు గంట అట్టపోయి కాఫీలు తాగేది, ఇట్టపోయి సిగరెట్ తాగేది, ఇట్టపోయి క్వార్టర్ వేసుకొని వచ్చేవాళ్ళు వద్దురా అని 20 మందిని తీసేశాం. మిగిలిన 30 మందికి 30 రోజులు ఇలా అంబలి ఇస్తూ, రోజు ఒక పూట అంబలి తాగిన 5 నిమిషాలకి 2 రోజులు అరికలు తినండి, 2 రోజులు కొర్రలు తినండి. ఎందుకంటే అరికలు తింటే మీ రక్తము ఎముకల మధ్య శుద్ధమవుతుంది, అందులో ఉన్న కల్మషాలన్నింటినీ తీసేస్తుంది ఈ పీచు పదార్థం, అరికల పీచు పదార్థం. కొర్రలు తింటే మీ శ్వాసకోశాలు, నరనాడులు శుద్ధమవుతాయి. సామెలు తింటే మీ అండకోశాలు, గర్భకోశం, స్తనాలు ఆడవాళ్లల్లో, మగవాళ్లల్లో వీర్యకణాలు అంటే బీజం, బీజకణాలు ఉత్పాదన అవంతా మొత్తం హోల్సేల్ ప్యాకేజ్ శుద్ధమవుతుంది. అదే ఊదులు తింటే మీ కాలేయము, మూత్రపిండము, ప్లీహము, మేదుజీరకాంగము, క్లోమము ఇలాంటి మృదు అంగాలన్నీ శుద్ధమవుతాయి. అండుకూరలు తింటే మీ నోటి నుంచి గుదద్వారం వరకు ఫుల్ పచననాళం అంతా శుద్ధమవుతుంది. అంటే మీరు అన్నీ భలే ఉన్నాయిరా, అన్నీ మిక్స్ చేసుకొని మల్టీగ్రెయిన్ తింటాను అంటారు, ఏ ఒక్కటి శుద్ధం కాదు. అందుకే అన్నీ మిక్స్ చేసుకోకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ధాన్యం కనీసం 2 రోజులు. మీకు గర్భకోశంలో ఇంతలావు గడ్డ ఉందంటే మీరు ఎక్కువగా ఏం తినాలి? సామలు 3 రోజులు తినండి, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తినండి. అలా అనేక రకాలైన రోగాలకు ఏ ఏ ధాన్యం ఎక్కువగా తినాలి, ఏ ఏ ధాన్యం నియంత్రణలో ఉండాలి అని పట్టి రాశాం. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే మీరు అందరూ మీరే ఈ పుస్తకం తీసుకొని మీ ఇంట్లోనే బాగు చేసుకోవాలి. దానికి కావాల్సిన సరంజామా అంతా ఈ పుస్తకంలో ఉంది. మీకు కావాల్సిన అంశము, సూత్రాలు నేను ఇక్కడ చెప్తున్నాను. నాకు చర్మరోగం ఉంది, పట్టి చూడండి. చర్మరోగం ఏ కషాయాలు, ఏ ఆహారం, నూనెలా, జ్యూసులా. హృదయ సంబంధ రోగాలు, మీ గుండెలో ఇంత కట్టుకుంది, ఇంత పేరుకుంది, రేపే ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ చేశారు, మళ్ళా కట్టుకోకుండా ఉండాలి కదా. ఏ జ్యూసులు తాగాలి? బూడిద గుమ్మడికాయ జ్యూసు, దోసకాయ, సొరకాయ, సొరకాయ లేదంటే బీరకాయ. అలా ఒకదాని తర్వాత ఒకటి ఒక్కొక్క వారం అన్నీ మిక్స్ చేసుకోవద్దండి. ఈ మిక్స్ చేసే కల్చరు ఫారినర్స్ది. ఫ్రూట్ సలాడు, ఈ సలాడు, ఆ సలాడు అన్నీ వేసుకొని తినడం, దాని మీద ఇంత చక్కెర వేసుకొని తినడం, నాన్సెన్స్ అది, అవైజ్ఞానికం అది. దేవుడు అన్నీ ఒకే దాంట్లో ఇవ్వాలంటే ఒకటే దాన్ని ఇచ్చేవాడు. 1000 రకాలైన మొక్కలు ఎందుకు? బయోడైవర్సిటీ అంటారు. 1000 రకాలు కాదు, 84 లక్షల జీవులు ఉన్నాయి. అందరికీ ఆహారం ఇస్తున్నాడు దేవుడు, మీకు ఒక్కరికే కాదు ఇది. అది అర్థం చేసుకోండి. మొత్తం ప్రపంచంలో ఉన్నదంతా నాదే అనుకోవద్దండి. మీకు ఇంతే ఇంతే కావాల్సింది, మీకు ఇంకేమీ అవసరం లేదు. ప్రపంచాన్నంతా నాశనం చేస్తున్నాం. ఈ బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర, గుడ్లు తయారు చేసేదానికి మొత్తం జీవకోటిని నాశనం చేస్తున్నాం మనం. సో దానికోసమైనా ఆపు చేయండి. 1 కేజీ బియ్యం పెంచేదానికి 8,000 లీటర్ల నీళ్లు కట్టాలి. ఒక్క ఎకరానికి ఎన్ని నీళ్లు కట్టాలి? పంజాబ్లో ఉన్న నీళ్ళన్నీ మాయమైపోయాయి. దాన్ని పెంచేదానికి కావలసిన మందులు వేసి క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి.
ఆలోచించండి. మీకు అన్నీ ఇప్పుడు అలవాట్లయిపోయాయి. అయ్యో బియ్యం లేకుంటే ఎలా, వీడెవడరా వీడు తెల్ల వెంట్రుకలు వేసుకుని వచ్చాడు, వరి బియ్యం తినొద్దు అంటున్నాడు ఈ మైసూరు నుంచి అని. వరి బియ్యమే మన శత్రువు, మనకే కాదు ఈ జీవకోటికే శత్రువు అయింది. ఎందుకంటే కృతకంగా ఈ కంపెనీలు దీన్ని హైబ్రిడ్ వెరైటీలు, జన్యు మార్పిడీలు చేసి rights of the seeds of the farmers. ఏ రైతు రైతుగా లేడు, అందరూ ఈ కంపెనీల కింద పనిచేస్తున్న కార్మికులే. Because you have no rights of the seed. విత్తనాల హక్కుల్ని తీసేసుకున్నారు. మీకు సార్వభౌమత్వం లేదు, సావరెంటీ ఆఫ్ ఫుడ్ లేదు. దీనితో వస్తుంది. ఇది ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా పెంచుకోవచ్చు. 4 వానలు వస్తే పెరిగే పంటలు ఇవి. 90% భూభాగంలో అది ఎలాంటి భూమైనా 2-3 రౌండ్లు పెంచితే ఆ భూమినే సారవంతం చేసే గుణం కలిగిన అద్భుతమైన సిరిధాన్యాలు ఇవి. దీనిని క్షుద్రధాన్యాలు, తృణధాన్యాలు, చిరుధాన్యాలు, కిరుధాన్యాలు అని పేరు పెట్టి పిలుచుకున్నాం ఇన్ని రోజులు. అందుకే 2002 సంవత్సరంలో దీనికి సిరిధాన్యాలని పేరు పెట్టాను. నేనే పెట్టింది పేరు. తప్పట్లు తట్టితే కాదు, తినడం మొదలు పెట్టాలి మీరు. తింటేనే మీ ముందు తరాలు బతికుంటాయి. ఎందుకంటే ఈ ధాన్యాలను పెంచేదానికి పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ అవసరం లేదు. బాగుందయ్యా, మేము ఫర్టిలైజర్స్ పెస్టిసైడ్ పెంచుకున్నాం, ఏం జరుగుతుంది? దానివల్ల తేనెటీగలన్నీ చనిపోతున్నాయి. ఇప్పుడు 2% కూడా లేవు. తేనెటీగలు లేకుంటే ఏ చెట్లు పువ్వులు కాయలు కావు, ధాన్యం రాదు. కానీ ఈ ధాన్యాలకు అవసరం లేదు, గాలి వల్లనే పెరుగుతాయి అవి. అంటే మళ్ళా పునర్జీవనం చేయాలంటే తేనెటీగల్ని కూడా మనం మళ్ళా వెనక్కి రప్పించుకోవాలంటే సిరిధాన్యాల్ని పెంచండి. మీ ఆరోగ్యం కాకపోతే పీడపోయింది, ఎలాగో చనిపోతాం కొన్ని రోజుల్లో. వచ్చే తరాలకు కావాల్సిన అంశాలనైనా ఈ భూమి మీద వదిలిపోదాం పోయేటప్పుడు.
ఈ ఉత్సాహం మీ దేహంలోకి రావాలంటే మొదటి 3 వారాలైనా అంబలి తాగండి. అంబలి తాగితే మీ దేహంలో ఆ ఉత్సాహం అలా ఉబికి చిలుమలాగా వచ్చేస్తుంది. మీ రోగాలన్నీ మటుమాయమైపోతాయి. కొంతమందికి 6 నెలల్లో బాగు కావచ్చు, కొంతమందికి 2 సంవత్సరాలు బాగు కావచ్చు. మందులు వదిలేయకండి. ఇప్పుడు మీరంతా అలవాట్లు పడ్డారు. These are all addictions. ఏ మందు ఆపకండి. ఏ మందు తీసుకుంటున్నారో దాన్ని తీసుకోండి. మీ ఆరోగ్యం వృద్ధి అవుతూ అవుతూ మెల్లమెల్లిగా మందుల్ని నిదానంగా ఆపు చేయండి. పర్వాలేదు, ఇంకొక 6 నెలలు ఎలాగో 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు తీసుకున్నారు, ఏమీ కాదు. అంతగా అయితే పైకి పోతాం అంతే. నిదానంగా మందుల్ని తీసేయండి, రేపే తీసేయకండి. కానీ ఈ మూలాధారమైన మూల ఆహారాన్ని, మూల సూత్రాల్ని సక్రమంగా పాటించండి. చాలామందికి ఆ 30 మంది 30 రోజుల్లో అన్ని ట్యాబ్లెట్లు వదిలేశారు. ఇప్పుడు మీరు వెళ్ళి చూడొచ్చు, కురుగుంట అని గ్రామం ఉంది, అనంతపూరు నుంచి 18 కిలోమీటర్లు రోడ్డు మీద. ఇప్పుడు అందులో బాగు చేసుకున్న 5 మంది ఒంటి మహిళలు, పల్లెలో ఒంటి మహిళలు, ఆ 8 ఎకరాల భూమిని భానుజ గారని ఒక సంస్థ నడిపిస్తున్న ఆవిడ వాళ్ళకే ఇచ్చేసింది గుత్తిగా. వాళ్ళు అక్కడ సిరిధాన్యాలు పెంచుతున్నారు, ఆకుకూరలు పెంచుతున్నారు, బీన్స్ పెంచుతున్నారు. పెంచి చిన్న మిక్సీతో వాళ్లే ధాన్యాన్ని బియ్యంగా మార్చుకొని ఆ బియ్యంతో ఇడ్లీలు, దోశలు, కిచిడీలు, పలావులు చేసి ఒక క్యాంటీన్ నడుపుతున్నారు. ఆ క్యాంటీన్లో తింటున్న వాళ్ళు 180 మంది గడిచిన 4 నెలల్లో వాళ్ళ diabetes, బీపీ బాగు చేసుకున్నారు. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే డాక్టర్ ఖాదర్ అవసరం లేదు, ఏ డాక్టరు అవసరం లేదు మీకు. నేను డాక్టరే కాదు, మీకు కావాల్సింది సిరిధాన్యాలు, దాన్ని క్రమబద్ధంగా వాడే విధానాలు. చర్మరోగమైనా బాగవుతుంది, మానసిక రోగమైనా బాగవుతుంది. అంతెందుకు, ఈ మధ్య పెద్ద పెద్ద ఊర్లలోనే కాకుండా చిన్న చిన్న పల్లెల్లోనూ మగవాళ్ళకి పొట్టలు బాణసంచుల్లాగా ఇలా వచ్చేస్తున్నాయి. ఆడవాళ్ళు 9 నెలలు గర్భవతులు అయితే వీళ్ళు పర్మనెంట్ గర్భవతులు, సన్నగా కావట్లేదు. మీరు కూడాను 9 వారాలు ఆర్కా, కొర్రలు, అరికలు, కొర్రలు, సామలు, ఊదలు మరియు అండుకొర్రలు, అంబలి ఒక పూట ఫస్ట్ తాగండి. తాగిన తర్వాత అరికలతోనే పలావ్ చేసుకొని తినండి. పలావ్ అన్నాడు ఖాదర్ అని మళ్ళీ మెల్లిగా కోడి పలావా మేక పలావా అని అడక్కండి, వెజిటబుల్ పలావ్ తినండి. సో అలా తినటం మొదలు పెట్టండి. మొదటి 5-6 వారాలు 3 పూట్ల ఫస్ట్ అంబలి తాగండి, తర్వాత అన్నము, రొట్టెలో, ముద్ద ఏదైనా చేసుకోండి. 6 వారాల తర్వాత రోజుకు ఒక పూట అంబలి ఖాయంగా ఉండాలి. తాగి 5 నిమిషాల తర్వాత తినండి. చాలామందికి ఏమైందంటే కొన్ని రోజుల తర్వాత అంబలి 2 లోటాలు తాగిన తర్వాత ఇంకేం అవసరం లేదు బాబు, హ్యాపీగా ఉన్నాం అంటున్నారు. మళ్ళా వంటలు చేసుకోవడం ఏమిటి, తినడం ఏమిటి, హ్యాపీ. ఎంత పని, 3 నిమిషాలు. 8 గంటలు నానబెట్టాలంటే 8 గంటలు నానబెట్టాలా అంటున్నారు. 8 గంటలు మిమ్మల్ని నానండి అనలేదు కదా నేను. 3 నిమిషాలు అట్లా పెట్టి 8 గంటల తర్వాత ఉడకబెట్టండి అని చెప్తున్నాను. ఉడకబెట్టిన తర్వాత బట్ట కట్టి పెడితే అంబలి తయారవుతుంది. ఏమీ పని లేదు ఇక్కడ. Absolutely zero work according to me. మీరు కుక్కర్లో వేసి ఉడకబెట్టి చేసి దానికోసం ఆగాలి, ఇక్కడ ఏం పని లేదు. సో పొద్దున మీరు అంబలి తాగాలనుకుంటే మధ్యాహ్నం నానబెట్టండి, రాత్రి ఉడకబెట్టండి, పొద్దున్న తాగండి. మధ్యాహ్నం తాగాలంటే రాత్రి నానబెట్టండి, ఉదయం ఉడకబెట్టండి, మధ్యాహ్నం తాగండి. అలా ఎక్కువ రోగం ఉన్న వాళ్ళు, ఎస్పెషలీ డయాలసిస్, కిడ్నీ స్టోన్ ఇలాంటి, అంటే ఇంక రేపు చచ్చిపోతారు, అలాంటి వాళ్ళు కూడాను ఇలా చేసి ఎంతోమంది బాగుపడ్డారు. టైప్ 1 diabetes, చిన్న పిల్లలు 8 సంవత్సరాలు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఇన్సులిన్ 6 వారాల్లో ఇన్సులిన్ సగానికి సగం తగ్గించుకొని ఇంకొక 6 వారాల్లో పూర్తి తీసేసిన వాళ్ళు వందల మంది ఉన్నారు. నేను బాగు చేయలేదు, వాళ్ళే బాగు చేసుకున్నారు. మామూలు diabetes బాగు చేయటం సిరిధాన్యాలకు ఒక లెక్కే కాదు. టైప్ 1 diabetes కూడాను కొద్దిగా ఆ నిర్నాళ గ్రంథుల్ని పోషణ, వెర్రి నువ్వుల నూనె ఒక వారం, కొబ్బరి నూనె ఒక వారం, కుసుమల నూనె ఒక వారం తాపిస్తూ అలా సీరియస్గా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అంటారు, ఆ ప్రోటోకాల్ వాడితే టైప్ 1 diabetes కూడా బాగవుతుంది. ఇలా అనేక రకాలైన రోగులు. మొన్న నేను ధన్బాద్ అని జార్ఖండ్కి వెళ్ళొచ్చాను. అక్కడికి వెళ్తే మోర్ దాన్ 200 పీపుల్. ఈ పుస్తకం హిందీలో కూడా ఉంది. మన అదృష్టం ఏంటంటే వెంకటేశ్వర గారు దీన్ని హిందీలో వేశారు, ఇంగ్లీష్లో వేశారు, తెలుగులోనూ ఉంది.
దాన్ని చూసుకొని ఈ పుస్తకం హిందీలో చూసుకొని 200 మంది నా ప్రోగ్రాం ఇలాగే more than 2000 people had come. అందులో 200 మంది మేము ఇది బాగు చేసుకున్నాము ఈ పుస్తకం చూసి, PDF free download చేసుకోవచ్చు. అంటే మీకు కావాల్సింది సిరిధాన్యాలు, ఈ పుస్తకం అంతే. ఎవరైనా బాగు చేసుకోవచ్చు, మీకు ఆ క్రమశిక్షణ కావాలి. నేను అంతా చేస్తున్నాను, మళ్ళీ రాత్రి వెళ్ళి క్వార్టర్ తాగుతాను, పొద్దున్న లేచి 2 కాఫీలు, మీకు బాగు కాదు, గ్యారంటీ బాగు కాదు. అర్థమవుతుందా? బాగా అయింది 6 నెలలు, ఇంకొక 6 నెలలు అలా ఫాలో కండి. తర్వాత మీరు ఎప్పుడైనా ఏదైనా అటు ఇటు నోరు జారి తిన్నా ఏం కాదు. రోగం బాగా కాకముందే మీరు మళ్ళా మొదలు పెడితే మీరు అట్లే ఉంటారు. గొంతులో పడ్డారు, పైకి వచ్చిన తర్వాత కదా మళ్ళీ గొంతులోకి పోవాలి. మీరు పైకి రండి, తర్వాత చూద్దాం. అర్థమవుతుందా నేను చెప్పేది? అంతేకాదు, మీ పిల్లలకి ఈ అలవాట్లు మొదలు పెడితే వాళ్ళు డాక్టర్ అవసరం లేకుండా జీవించవచ్చు, కంప్లీట్. మీ ఆహారం సరిగ్గా ఉంటే ఏ మందు అవసరం లేదు. మీ ఆహారం సరిగ్గా లేకుంటే ఏ మందు పనిచేయదు. అది ఆయుర్వేదమైనా పనిచేయదు, ఇదైనా పనిచేయదు, అదైనా పనిచేయదు. పెద్ద పెద్ద మందులన్నీ ఉపశమనమిస్తాయి. ఆయుర్వేదంలో కూడాను అంతే. మళ్ళా రండి పంచకర్మ చేస్తామంటాడు, 3 నెలల తర్వాత మళ్ళా రోగం, మళ్ళా రా అంటాడు. మీ రోగం రాకుండా ప్రతిదినము పంచకర్మ కావాలంటే మీ కల్మషాల్ని ఆ రోజుకు ఆ రోజు తీసివేసే గుణం ఈ అద్భుతమైన పంచరత్న ధాన్యాల్లో ఉంది. తింటారా? తినే ముందు పెంచాలి కదయ్యా బాబు. పెంచేదానికే వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు విత్తనాలు ఇస్తున్నారు. మీ స్వయంగా మీ చేతులతో మీ పొలాల్లో మీరు పండించుకొని మీరు తిని మీ రోగాలు బాగు చేసుకోండి ఫస్ట్, తర్వాత అమ్ముకుందరు. ఎందుకంటే మీ రోగాలను బాగు చేసుకుంటున్నామనే భ్రమలో మీ డబ్బులంతా హాస్పిటల్కి ఇస్తున్నారు. 60,000 శతకోటి రూపాయలు ఫార్మస్యూటికల్ కంపెనీలు ఒక్క సంవత్సరంలో చేసుకుంటున్న నివ్వల లాభం, నిఖర లాభం. అర్థమవుతుందా? మీకేమైనా రోగాలు బాగా అయ్యాయా? లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్లు తీసుకుంటూ ఉండాలి మీరు. సో ఈ విషవర్తులం నుంచి బయటపడాలంటే ఒకే ఒక్క దారి, అది సిరి రహదారి. మొన్న బ్లడ్ క్యాన్సర్, ప్లేట్లెట్లు తగ్గిపోతున్నాయి, రక్తం తగ్గిపోతుంది. 10 రోజులకు ఒకసారి రక్తం ఎక్కిస్తూ ఉండాలి. చిన్న పిల్లాడు, 8 ఏళ్ల పిల్లాడు, 8 years old, 8 years old. పుస్తకంలో బ్లడ్ క్యాన్సర్ ప్రోటోకాల్ అని ఉంది. కరివేపాకు, తమలపాకు, పప్పాయాకు మధ్యాహ్నం పూట కషాయం. 6 వారాల్లో 10 రోజులకు ఒకసారి ఎక్కించాల్సిన రక్తం పని 4 వారాలకు ఒకసారి దిగింది. అంటే ఎప్పుడైతే మొదలు పెట్టారో 2 వారాల్లో మళ్ళీ ఎక్కించారు, మళ్ళా తర్వాత 4 వారాల తర్వాత అది తగ్గింది. మళ్ళా 6 వారాలు మొదలు పెట్టారు, ఇలాగ చేస్తూ వచ్చారు. ఇప్పటికీ 8 నెలలు అయింది, ఒక్కరోజు కూడాను రక్తం తగ్గలేదు. అంబలి తాగాలి, అన్నీ నేను చెప్పినటువన్నీ ఫాలో కావాలి, లేకపోతే పని జరగదు. అర్థమవుతుందా? మీకు ఏ రోగమున్నా ఈ సూత్రాల్ని గట్టిగా పాటించండి. 6 నెలల నుంచి 2 సంవత్సరాల లోపు పార్కిన్సన్స్, ఆల్జైమర్స్ ఇలాంటివి నరాల సమస్యలు ప్రతి జీవిలోనూ నరాల్ని మళ్ళా ఉత్పాదన చేయాలంటే 7 సంవత్సరాలు కావాలి జైవికంగా. అంటే కొత్తది అనారోగ్యం లేని నరాల్ని మనం ఉత్పాదన చేయాలంటే, ఇప్పటికి పాడు చేసుకున్నాము, దాన్ని బాగు చేసుకోవాలంటే 7 సంవత్సరాలు కావాలి. మొత్తం సెటప్ అంతా ఓవర్హాలింగ్ కావాలంటే. కానీ అంతా బాగా పాడై ఉండదు, కొద్దిగా పాడై ఉంటుంది. కాబట్టి 2 సంవత్సరాలు మనం మెల్లిగా ఈ క్రమశిక్షణతో చేయడం మొదలు పెడితే ఆ పాడాయిపోయిన నరాలు, నర సంయోజనాలు, నర కేంద్రాలు అన్నీ మళ్ళా ఉత్పాదన జరుగుతుంది. మీరు ఆరోగ్యవంతులు అవుతారు. పార్కిన్సన్స్ అంటే ఇలా ఇలా వణుకేడి రోగం, అది కూడా బాగైపోయింది. చాలామంది సంతకం చేయలేరు. ఎప్పుడైతే ఈ ప్రోటోకాల్ ఫాలో అయ్యారో 6 నెలలకే వాళ్ళు సంతకం మళ్ళా మామూలుగా చేయడం మొదలుపెట్టారు. ఇన్ఫ్యాక్ట్ బ్యాంకుల్లో సంతకం సరిగ్గా లేకుంటే నోటరీతో మళ్ళీ సంతకం చేయించుకోవాలి. అంటే నేను సంతకం చేసేటప్పుడు వణుకుతుంది, ఇది నా సంతకమే అని ఒక నోటరీ వాడు సంతకం చేయాలి. అంటే బాగు కావు, ఈ రోగాలు బాగానే కావు అని డిక్లేర్ చేసిన రోగాలు కూడాను నీ ఆహారం సరిపోతే, నీ పొట్టలో, పొట్టలో అంటే పేగుల్లో ఆ సూక్ష్మజీవుల అద్భుతమైన వైద్యం మొదలవుతే ఏ రోగమైనా బలాదూర్. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది అక్షరాల నిజం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.